శరీరే జర్జరే భూతే వ్యాధిగ్రస్తే కళేబరే. శరీరే జర్జరే భూతే.
కరోనా ఇంకొక 1 ఇయర్ ఉంటే బాగుండు అనుకునే డాక్టర్ల సంభాషణ కూడా విన్నా సార్. ఓ నర్సింగ్ హోమ్ పట్టుకుంది పెద్దది కొడుకు.
కరోనా వ్యాధి ఆ అబ్బాయి పేరు నాకు తెలియదు. వేణుగోపాల్
కొంచెం లాగా
ఆర్డిటిలో అడ్మిట్ అయ్యాడు పాపం ఈ కరోనా పీరియడ్లో. అయితే వ్యాధిగ్రస్తే కళేబరే. మనం 40 సంవత్సరాల వరకు ఈ యొక్క బాడీని శరీరము అంటాము. 40 సంవత్సరాల తరువాత దీన్ని దేహం అనాల్సిందే. మనం ఒక టెనెంట్ ఈ శరీరంలో అద్దెకుంటున్నాం.
ఉన్నదంతా ఇచ్చేది
ఈ శరీరం ఎప్పుడైతే మనల్ని దూరం చేసుకుంటున్నా, ఆత్మ వెళ్ళిపోతుందో, టెనెంట్ ఇల్లు ఖాళీ చేసినట్లుగా ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. So what is the relationship between our soul and body అంటే ఇది ఒక టెనెంట్కు ఒక హౌస్ ఓనర్కు మధ్య ఉన్నటువంటి, లేదా ఒక హౌస్కు మధ్య ఉన్నటువంటి సంబంధం. మరి ఈ శరీరే జర్జరే భూతే వ్యాధిగ్రస్తే కళేబరే అన్నారు.
అర్థమవుతుంది, నేను ప్రోగ్రామ్ చేయాలి.
కళేబరం అంటే మృత శరీరము, అంతగా చెప్పాల్సిన పని బాగా క్షీణించిపోయినటువంటి దేహం. మరి ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు గంగానదీ తీర్థం అన్నమాట. ఆ గంగానదీ తీర్థంతో సమానమైనటువంటి వైద్యాన్ని మీకు అందిస్తున్నారు కాబట్టి దీన్ని మీరు తీసుకొని వైద్యో నారాయణో హరిహి అనేసి భగవంతుని స్మరించుకోండి. యాక్చువల్గా చాలామంది అంటూ ఉంటారు, డాక్టర్సు డబ్బు కోసం వైద్యం చేస్తారు, ఉండవచ్చు, కానీ ఇంటెన్షనల్గా ఎవరు కూడా ఎవరి ప్రాణం తీయాలని మాత్రం వైద్యం చేయరు. వాళ్ళు నిజం చెప్పాలంటే దైవం మానుష రూపేణ అన్నట్లుగా భగవంతుని ప్రతిరూపంగా వైద్యం అందిస్తూ మనకు మన ప్రాణాలు కాపాడుతున్నారు. కాబట్టి వాళ్ళ అవసరం, వాళ్ళ సేవ మనం ఎప్పుడూ కూడా గుర్తించుకోవాల్సిందే. ఒక్కొక్కరికి ఫ్యామిలీ డాక్టర్ ఉన్నటువంటి పరిస్థితి, కొంతమందికి మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు, మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నామంటే ఎన్నో జబ్బులు, ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడ్డామంటే కేవలం వాళ్ళ యొక్క వైద్యంతోనే, అది మర్చిపోకూడదు.
ఈ సందర్భం అంటే జస్ట్ వాళ్ళు లేనట్టు గుర్తు చేస్తున్నాం.
ఆ రోజుల్లో మనకి చికెన్ గున్యా వచ్చింది, అందరము సఫర్ అవుతున్నాం.
హ్మ్.
నాకు లైట్గా వచ్చింది, సరే నేను వెళ్ళాను. శంకర్ డాక్టర్, నేను పోయిన శంకర్ డాక్టర్ దగ్గరికి అనుకోండి, శంకర్ డాక్టర్ ఆయనకు ఆల్రెడీ చికెన్ గున్యా వచ్చి
ఆయన బాగా
ఆయన మొత్తం ఇంజెక్షన్స్ వేస్తున్నాడు, నొప్పులు పడతా అన్నాడు, అబ్బా అంటున్నాడు, ఇంజెక్షన్స్ వేస్తున్నాడు. పోనీ డబ్బుకా అంటే మామూలుగా అప్పట్లో ఆయన 30 రూపాయలు వసూలు చేసేటువంటి వాడు.
హ్మ్.
10 రూపాయలు చేతనైతే ఇవ్వండి, లేకపోతే పొండి ఆయనే చెప్తానండి. ఆ మెడిసిన్స్ ఇవి తీసుకురావాలి కదా, వాటికి 10 రూపాయలు అవుతుంది. అది 10 రూపాయలు ఉంటే ఆడ పెట్టండమ్మా, లేకపోతే వెళ్ళిపోండి.
అవును. హ్మ్.
అంటే వాళ్ళకు నొప్పి ఉన్నప్పటికీ
చేస్తుంది.
సమాజంలో.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాకు గుర్తు ఆవిడ, వాడు కొడుకు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేశారు, ఎందుకు నైనా నీకంత ఇది, నువ్వు అసలు ఏమి చేయవు అని. అరే మనం ఇక్కడ పుట్టి పెరిగిండే వాళ్ళమే, ఆ గతంలో ఉండేది కాదు, ఈ టైంలో కాకపోతే మనం ఎక్కడ పని చేస్తా ఉన్నాం. అది అయిన తర్వాత నేను అందరి డాక్టర్స్ దగ్గరికి పోయినా. నేను పేర్లు చెప్పకూడదు కానీ ఒక్క ముగ్గురు డాక్టర్లు తప్ప మిగతా అందరూ కూడా అదే పని చేస్తారు.
హ్మ్.
అంటే అప్పుడు మనం ఎంతైనా ఉండొచ్చు, ఎంత డబ్బైనా ఉండొచ్చు, దానికి ఆ నొప్పిని భరించలేకుండా రే నైనా నా ఆస్తి అంతా రాయిస్తున్నా నాకు నొప్పులు తీసుకునేటువంటి స్టేజ్లో కూడా ఉండేది. చూసాం కదా ఆ రోజు మన వెలిదండ్ల వాళ్ళ మిషన్లో, నాగరాజు వాళ్ళ మిషన్లో ప్రొద్దున్నే బాగున్నాడు, అంతా తిన్నాడు పోయాడు, చికెన్ గున్యా మధ్యలో వచ్చింది. వాడు ఏ టైంలో ఎవరిని పిలిచినాడో తెలియదు, రాత్రికంతా తెల్లవారుజాముకంతా చనిపోయారు. ఇట్లాంటివి చాలా చూసాము. ఇంకా కరోనాలో అయితే మనం చెప్పాల్సిన పనిలే, ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళవి వాళ్ళ వాళ్ళ వాళ్ళంతా. ఆ రోజుల్లో అయితే దురదృష్టవశాత్తు డాక్టర్గా మన ఉమామహేశ్వర్ గారు చెప్పినంత ప్యూరిటీగా లేరు. కానీ దానికి కూడా కారణం ఏంటంటే డాక్టర్ల కన్నా కార్పొరేట్ వ్యవస్థ దానికి కారణం.
చెప్పమ్మా. మా ఆరోగ్యశ్రీ కార్డు లేదని తెలీదమ్మా నాకు.
టార్గెట్ పెడుతున్నారు వాళ్ళు, నువ్వేం చేస్తావో తెలియదు, ఏ పేషెంట్ వస్తాడో తెలియదు, మామూలుగా వచ్చిండే పేషెంట్ అయినా సరే నువ్వు ఇంత వసూలు చెయ్యాలి, సింపుల్ టార్గెట్.
అడుగుతాను, నరసింహని అడుగుతా.
చేయకపోతే నీకు అక్కడ ఉద్యోగం లేదు. వాళ్ళు అప్పటిదాకా దానికి మళ్ళా పర్యవసానంగా నేనేమంటానంటే ప్రభుత్వాలు వాళ్ళని చదివిస్తే వాళ్ళలో ఆ స్వార్థం ఉండదు. ఎప్పుడైతే అప్పు చేసి లక్షల రూపాయలు కాదు కదా కోట్ల రూపాయలు చేసి ఇవన్నీ చేసిన తర్వాత సంపాదించకపోతే వాని మనసు ఉండదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనసు ఉండదు. కాబట్టి ఈ మొత్తం వ్యవస్థలో మార్పు వస్తే నిజంగా వైద్యో నారాయణో హరిహి అని ఎవడైతే ఉన్నాడో వాడు నిజంగా అలా ఉంటాడు.
ఆరోగ్యశ్రీ కార్డు ఏమన్నా ఉందా?
వ్యవస్థను మార్పు చేయకుండా వాళ్ళని విమర్శించలేము.
నేను ఏదైనా ఇవ్వాల్సినటువంటి డబ్బు వాళ్ళకి ఇచ్చేయాలి.
ఆ మనిషి
₹1,00,000 ఇచ్చాను నేను.
ఇలా ఆర్డిటి వాళ్ళు భలే సర్వీస్ చేసినారు.
డెత్ స్టేజ్ అని చెప్పేశారు, ఇంక ఏమీ కాదని చెప్పారు. ఆయమ్మ వచ్చింది, సార్ మా మొత్తం ఆస్తి అంతా ఉంది సార్, అది అమ్మేసేసుకొని, అంటే ఆయనకి అప్పట్లో మనకు డాక్టర్లు ఇచ్చిండేటువంటి 18 లక్షల రూపాయలు కొటేషన్, ఇవన్నీ ఆ ఇంజెక్షన్స్ అవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి.
అబ్బా!
ఆమె ఆ ఇల్లు అమ్మితే 7 లక్షల రూపాయలు వస్తుంది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక పిల్లవాడు, ఇద్దరు ఆడపిల్లలు. ఆమె వచ్చింది, సార్ నా 7 లక్షలు పోయినా పర్వాలేదు, మీరు కొంచెం ఏదన్నా మాకేసి ఇవ్వండి. నేను మా శివాని గుర్తు పెట్టుకుంటాను, నేను వాడిని శివాని పిలిచి చెప్పిన పరిస్థితి ఇట్లా అంటాను. నేనైతే ఆమెకు ఓపెన్గా చెప్పిన, వాడు పోతాడనుకుంటే పోనీమ్మా, నీ బిడ్డల గురించి చూసుకో, తర్వాత ఏమీ కాదు, ఇది జరిగేటువంటి అవకాశం లేదు, ఆఖరి ప్రయత్నం గవర్నమెంట్ హాస్పిటల్కి నేను పంపిస్తానంటే శివ వచ్చాడు, వాడిని అనంతపురికి అట్లే పిలుచుకొని పోయినాం, అక్కడ చూపించినాం.
వేరే క్లాస్ మీటింగ్.
సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి చెప్తానే ఒక్కొక్క ఇంజెక్షన్ దాదాపుగా 60,000 రూపాయలు, అట్లాంటివి 12 ఇంజెక్షన్లు తెప్పించారు, మొత్తం ఫ్రీగా వేశారండి గవర్నమెంట్. అంటే ప్రభుత్వ ఆసుపత్రుల అవసరం అనేది నిజంగా అవసరం అనేటువంటిది ఆ రోజు గుర్తొచ్చింది. మొత్తాన్ని కూడా బాగున్నాడు ఇప్పుడు. అయితే ఒక పక్కన ఈ చెంప మొత్తం పోయింది, రికవరీ అయినాడు, ఇప్పుడు మళ్ళీ పని చేసుకుంటాడు.
పండ్లు పెట్టుకున్నాడు మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ పండ్లు పెట్టుకున్నాడు వాడు.
పండ్లు పెట్టి మాటలు బాగా వస్తాయి.
ఆ పుణ్యం అంతా వాందే.
అంతే కాదు, మీరు చెప్పండి నేను పోను కదన్నా.
ఎవరు చెప్తే ఏం రా వాడి కోసము. భాష, ఆ డాక్టర్ పేరు ఏం పేరు?
Naveed Ahmed sir. Naveed Ahmed superintendent
Naveed Ahmed sir. Sir ఇట్లా చెప్తానే, మీరేం కాదు సార్, వాడిని బతకాలంటే బతుకుతుంది, పంపించండి. నేను ఆయన కూడా పంపించాం, చేసాం. అక్కడ ఫస్ట్లో అయితే కాదు, ఆయమ మధ్యలో మళ్ళా వచ్చింది, సార్ అక్కడ అట్లా సరిగా చూడలేదు అని. వీనికి చెప్తే వాళ్ళకి అర్థం కాదు పేషెంట్కి సంబంధించి ఏముంది అని. వాడు వచ్చి ఇంజక్షన్ చేస్తానే వాడు నొప్పులు పోవాలంటే పోతాయా? చివరికంతా చేస్తారు. ఈరోజు వాడు హ్యాపీగా ఆటో తెలుసుకుంటున్నాడు. ఇట్లా ఉంది. అంటే సొసైటీలో సార్ చెప్పినట్లుగా సర్వీస్ చేసేటువంటి డాక్టర్లు వాళ్ళందరూ ఉన్నారు. ఎక్కువ భాగం వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. మిగతా వాళ్ళలో ప్రైవేట్లో ఓన్గా ఇప్పుడు డాక్టర్ శంకరయ్య గారు కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఉండేటువంటి వాళ్ళు రియల్గా అయితే వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. అవసరమైతే పేషెంట్కి తీసుకోవడం, లేకపోతే లేదు. కార్పొరేట్ రంగం లేకపోయిన తర్వాత మాత్రం ఒక రకంగా అయితే రాక్షసులుగా మారుతున్నారు అనే పదానికి కూడా తక్కువ అయిపోతుంది.
తక్కువే సార్.
ఏమీ లేదు, ఠాగూర్ సినిమానే.
ఏం
బ్లాక్ ఫంగస్ వచ్చింది.
మా చనిపోయినాడు వాడు అమర్నాథ్, వాడి భార్య ఏదో దీనికి పోయేసి మన
అది డబ్బు కావచ్చు, ఫిజికల్ కాలంలో సత్య, నేను, శ్రీధరు మాట్లాడుకుంటూ ఏదైనా కరోనాకు ఈ ఎప్పుడు కూడా ఆర్డిటి వాళ్ళు ఆక్సిజన్ రీఫిల్లింగ్కు 500 రూపీస్ పర్ యూనిట్ పంపించగలిగిన వాళ్ళు దయచేసి పంపించండి అని అప్పీల్ ఎప్పుడూ వాళ్ళు ఇవ్వలేదు. ఒక్కసారి మాత్రమే అప్పుడు ఇచ్చారు. వాళ్ళు పరులకు సాయం చేశారు దగ్గర, పరుల దగ్గర నుంచి సాయం చేస్తే పొందిన పరిస్థితి దాఖలాలంటే ఎక్కడ లేవు. ఇలా వచ్చింది అంటే సరే మనం ఒక 30-40 వేలు ఏదైనా పంపిస్తాం లేరా అట్లా అని అనుకున్నాం. కానీ అది ఎలా మొదలు పెట్టానేమో ఒక అప్పీల్ ఇచ్చారు మా ఫ్రెండ్ సర్కిల్లో, మా బంధువుల సర్కిల్లో. You won't believe me, within 4 days we were able to raise 1,91,000 rupees. 1,91,000 రూపాయలు. అది కూడా చెక్ రూపంలో నేనే స్వయంగా తీసుకుపోయి విన్నారంటే కరోనా లేదా ఏడకి మళ్ళీ ఇంట్లో వచ్చేసాను నువ్వు అంటే ఏకాకివి అనేసి లెక్కలు అనేస్తారు.
ఎవరెవరు
ఏక.
అప్పుడే పక్కన పెట్టేసినారు మిమ్మల్ని.
సరే సరే పోయి ఇంకా మాకు అక్కడ జయం ఉన్నాడు నాకు, కాబట్టి జయం అనే పనిగా ఆయన మ్యాన్షన్ ఇది చేసి అవైల్ చేసి.